నమస్కారం, బీఆర్కే భక్తి ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను మానస. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు డాక్టర్ గుండపూడి సుధీర్ శర్మ గురుగారు ఉన్నారు. గురుగారిని అడిగి మనకున్న సందేహాలను నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, శని త్రయోదశి రాబోతుంది. ఆ రోజు శని దశలో నడుస్తున్న రాశుల వారు ఏ పరిహారం చేసుకుంటే శని అనుగ్రహం కలుగుతుందంటారు?
ముఖ్యంగా నాన్న, మార్చి 29వ తారీఖున కుంభరాశి నుంచి మీనరాశికి శని సంచారం జరిగింది. ఆ తదుపరి వస్తున్నటువంటి అసలైనటువంటి శని త్రయోదశి అని చెప్తాను. మొన్న ఈ మధ్య వచ్చింది, కానీ దాదాపు ఉదయం 7:30 గంటల నుంచి త్రయోదశి మొదలయ్యి శని త్రయోదశిగా పిలువబడింది. కానీ సూర్యోదయంతో కూడుకున్నటువంటి శని త్రయోదశి ఈసారి మే 10వ తారీఖున శనివారం రోజున. మనం ప్రతి నెల పౌర్ణమి ముందు, అమావాస్య ముందు వచ్చేటువంటి త్రయోదశులు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఈ శని త్రయోదశుల్లో అమావాస్యని చాలా ప్రధానంగా చూస్తుంటారు. అమావాస్య ముందు వచ్చేటువంటి దాన్ని చాలా బలంగా ఉంటుంది, ప్రభావం ఎక్కువగా ఉంటుందని ఆలోచిస్తుంటారు.
ఓకే.
కానీ నాన్న, పౌర్ణమి ముందు వచ్చేటువంటి త్రయోదశి శని త్రయోదశి అయిందనుకోండి, శుద్ధైక త్రయోదశి అని కూడా పిలుస్తారు దాన్ని. అంటే ఏదైతే కార్యం కోసం పని చేస్తున్నామో ఆ కార్యం సంపూర్ణంగా పూర్తవుతుంది. మనకి శని కర్మకారకుడు, అవునా?
అవును.
మనం అనుభవించేటువంటి ప్రతి కర్మ కూడా కారకుడు ఆయనే అవుతూ ఉన్నాడు.
అవును.
అలాంటి శని త్రయోదశి శుద్ధమ అంటే శుద్ధ పక్షంలో, శుక్లపక్షంలో వస్తే ఇంకాస్త శక్తివంతంగా ఉంటుంది నాన్న. దాని ప్రభావం కూడా, ఆయన పూజ చేసినటువంటి ఫలితం కూడా ఇంకాస్త ఎక్కువ రెట్లు మనం తీసుకునేటువంటి పరిస్థితులు కూడా కనపడుతూ ఉంటాయి. దీంట్లో ముఖ్యంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మేషరాశి వాళ్ళు, దేనికంటే ఏలినాటి శని ప్రారంభమైంది మార్చి 29వ తారీఖు. అలాగే సింహరాశి వారు, సింహరాశి వారికి కూడా అష్టమ స్థానంలో శని. అలాగే కన్యారాశి వారికి సప్తమ స్థానంలో శని, ధనస్సు రాశి వారికి అర్ధాష్టమ స్థానంలో శని, అలాగే కుంభరాశికి రెండవ స్థానంలో ఏలినాటి శని చివరి దశలో, చివరి 2.5 సంవత్సరాల్లో ఉన్నది కాబట్టి కుంభరాశి వారు. అలాగే సాక్షాత్ శని భగవానుడు మీనరాశిలోనే ఉన్నాడు కాబట్టి మీనరాశి వారు. ఈ రాశుల వాళ్ళకి తప్పనిసరిగా శని ప్రభావం ఎక్కువగా కనపడుతూ ఉంటుంది.
ఓకే.
కాబట్టి ఈ రాసుల వాళ్ళు శని త్రయోదశి రోజున, అలాగే పుష్యమి నక్షత్రం, అనురాధ నక్షత్రం, ఉత్తరాభద్ర నక్షత్రం, ఈ మూడు నక్షత్రాల వాళ్ళు కూడాను శని మహర్దశలో పుడతారు వీరు. కానీ అలాగే మన జాతకం చూసుకుంటే మనకి రవి మహర్దశ నుంచి కేతు మహర్దశ వరకు ఉంటుంది నాన్న. దాంట్లో శని మహర్దశ ప్రస్తుతానికి ఎవరికైతే జరుగుతుందో లేదు ఏదైనా మహర్దశలో అంతర్దశగా శని అంతర్దశ జరుగుతుందో వీళ్ళు కూడా తప్పనిసరిగా శని త్రయోదశి రోజున శని భగవాన్ని ఆరాధించి తీరాలి తప్పనిసరిగా. ఎలా ఆరాధించాలి? దానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు, పెద్ద ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఒక మేకు అంటాం కదా, శీల అంటాం.
అవును.
ఆ మేకుని తీసుకొచ్చి ముందు రోజు మన ఇంట్లో గోడ కొట్టాడు. ఆ శీలని శని త్రయోదశి రోజున తీసుకోండి. దాంతోపాటు కొద్దిగా దొడ్డుప్పు, మన క్రిస్టల్ సాల్ట్ అంటాం, గళ్ళ ఉప్పు అంటాం, గళ్ళ ఉప్పు కొద్దిగా ఒక 100 గ్రాములు తీసుకోండి.
అవును.
పత్తి, కాటన్ ఉంటుంది కదా, అది కూడా దూది గింజలు తీసింది కాకుండా గింజలతో సహా ఉన్నది తీసుకొని పత్తి, ఈ మూడు. దీంతోపాటు నువ్వుల నూనె ఒక 100 గ్రాములు, లేదా అవకాశం ఉంటే పావు కేజీ, ఒక 50 గ్రాములు నల్ల నువ్వులు, కొద్దిగా బెల్లం ముక్క. ఇవి మనం ముందు రోజు ఇంట్లో పెట్టుకొని పొద్దున శనివారమే శని త్రయోదశి వస్తుంది, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
అవును.
శనివారం తెల్లవారుజామున 4 గంటలకి శని ఉషస్సు సమయం అంటారు. అంటే శని పుట్టేటువంటి సమయం. పుట్టేటువంటి సమయంలో ఎవరైతే శని భగవానుణ్ణి మనస్ఫూర్తిగా విశ్వాసంతో భక్తితో ప్రార్థిస్తారో, పూజ చేస్తారో, ఆరాధన చేస్తారో వారికి సంపూర్ణమైనటువంటి ఫలితం, సత్ఫలితాలు తప్పనిసరిగా కలుగుతాయి.
ఓకే.
అందుకని మనం ఇళ్ళు మారుతుంటారు నాన్న, రెంటెడ్ హౌసెస్ మారుతుంటారు కదా, వాళ్ళ నక్షత్రానికి ఒకవేళ శనివారం రోజు కనుక కుదిరితే తెల్లవారుజామున 3:30-4 గంటల మధ్యలో ఇల్లు కనుక పాలు పొంగిచ్చి మనం కొత్త ఇంట్లో కనుక వెళ్ళగలిగితే అక్కడి నుంచి డైరెక్ట్ సొంత ఇంటికి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది.
అవును.
అంటే సొంత ఇల్లు కొనుక్కునేంత శక్తిని శని భగవానుడు ఆ ముహూర్తంలో ఇస్తాడు. ఇప్పుడు తెల్లవారుజామున 4 గంటల కంటే దేవాలయాలు ఓపెన్ చేయరు. కనీసం 6 గంటలకి, 6 గంటల నుంచి 7 గంటల వరకు శనిహోరా కాలం ఉంటుంది. శనివారం రోజున దుర్ముహూర్తం ఉంటుంది. 7:45 వరకు దుర్ముహూర్తం కూడా ఉంటుంది. దుర్ముహూర్తానికి దీనికి సంబంధం లేదు కాబట్టి శనిహోరా సమయంలో 6 to 7 మధ్యలో లేదు, అప్పుడు కూడా అవకాశం దొరకలేదు. 9 to 10:30 రాహుకాల సమయం శనివారం రోజున. తెల్లవారుజామున 4 గంటలకు కానీ, 6 to 7 కానీ, 9 to 10:30 కానీ, ఈ మూడు సమయాల్లో ఎప్పుడైనా సరే చక్కగా స్నానం చేసి, తల స్నానం, శని భగవానుడికి పూజ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను షాంపులు కుంకుడుగాయలు పెట్టుకొని తల స్నానం చేయకూడదు. ఎట్లా మామూలుగా తల నీళ్ళు పోసేసుకుంటాం కదా, అలా తల స్నానం చేసి నల్లటి బట్టలు కట్టుకోకూడదు అంటారు.
మామూలుగా. ఓకే.
అసలు అది పిచ్చి మాట. శని భగవానుడికి ఇష్టమైందే నలుపు అన్నప్పుడు, నలుపు కూడా కాదు, మాట చెప్పంటే బ్లూ, నీలం రంగు అంటే శనీశ్వరుడికి ఇష్టం. నీలాంజన సమాభాసం అని చెప్పి చెబుతూ ఉంటాం మనం. కాబట్టి నీలవర్ణం కలిసి వచ్చేట్టుగా వస్త్రాలు ధారణ చేసి మనం ఇందాక చెప్పుకున్నటువంటి సామాగ్రి తీసుకొని వెళ్ళి ఈ సామాగ్రితో ముందుగా ఓ చెంబుతో స్వామివారి మీద నీళ్లు పోయండి. తర్వాత నువ్వుల నూనె తీసుకెళ్తాం, నువ్వుల నూనె పోయండి. కొబ్బరికాయ కొట్టండి. కొబ్బరికాయ కొట్టి నీళ్లు స్వామివారి మీద పోసి మరలా ఒక చెంబు నీళ్లు పోసి చక్కగా శుభ్రంగా కడిగి విగ్రహాన్ని ముట్టుకోవచ్చు నాన్న. ముట్టుకుంటే ఆయన ఏదో మనతో వచ్చేయడు. ఆయన అనుగ్రహం కావాలంటే ఆయన ముట్టుకోవాలి తప్పనిసరిగా. చక్కగా నవగ్రహాలు ఉన్నటువంటి శని భగవాను చక్కగా శుభ్రంగా స్నానం చేయించి చక్కగా గంధం బొట్టు పెట్టి కుంకుమ బొట్టు పెట్టి, అంటే గంధం కుంకుమ బొట్టు పెట్టమన్నా అని చెప్పి అమ్మోరు తల్లికి పెట్టినట్టుగా మొత్తం పెట్టమని కాదు, ముఖాన శిరస్సున పాదాలకి చక్కగా గంధం కుంకుమ బొట్టు పెట్టి నల్లటి వస్త్రం ఒకటి చెప్పాం కదా, ఆ నల్లటి వస్త్రం స్వామివారి మీద వస్త్రంలాగా సమర్పించి ఆయన ముందు శ్లోకం ఉంటుంది, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనీశ్వరం. ఈ శ్లోకాన్ని 19 సార్లు జపం చేసి చక్కగా స్వామివారికి తీసుకెళ్ళినటువంటి నల్ల నువ్వులు పాదాల మీద వేయటం, అలాగే పత్తి ఇనపశీల స్వామివారి పాదాల దగ్గర సమర్పించి బెల్లం తీసుకెళ్ళాం కదా, ఈ బెల్లాన్ని కొబ్బరికాయ కొట్టాం కదా ఆల్రెడీ, ఆ కొబ్బరికాయ కొట్టిన కొబ్బరి చిప్పలో పెట్టేసి స్వామివారికి నివేదన చేసి చక్కగా హారతిచ్చి నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసుకొని 27 ప్రదక్షిణాలు చేసుకొని చక్కగా స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించవచ్చు. చాలామంది కూడా శని దగ్గర కొట్టిన కొబ్బరికాయ కానీ లేదా నివేదన కానీ ఎవరు తినరు, కానీ స్వామివారి ప్రసాదం తింటేనే కదా మనకి అనుగ్రహం వచ్చేది.
అవును.
అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు అని చెబుతూ ఉంటాం, అవునా? కాబట్టి స్వామివారి ప్రసాదాన్ని చక్కగా తీసుకోవచ్చు, తినొచ్చు, ఇంటికి కూడా తీసుకుని వెళ్ళవచ్చు, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు. కాబట్టి చక్కగా ప్రసాదం తీసుకొని అక్కడ ఉండేటువంటి ప్రధాన ఆలయం ఏదైతే ఉంటుందో ప్రధాన ఆలయానికి ఒక 5 ప్రదక్షిణాలు చేసి అక్కడ కూడా అవకాశం ఉంటే శివుడు కానీ ఆంజనేయ స్వామి కానీ ఈ రెండు గుళ్ళలోనే ఎక్కువ నవగ్రహాలు ఉంటాయి. స్వామివారికి అర్చన చేయించండి, లేదా శివుడికి అయితే అభిషేకం చేయించుకోండి. చేయించుకొని తిరిగి ఇంటికి రావడం ద్వారా ఇంటికి వచ్చేటప్పుడు మరలా కాళ్ళు కడుక్కొని రావద్దు. పూజ చేసిన తర్వాత కాళ్ళు కడుక్కుంటే వచ్చే పుణ్యం అంతా పోతుంది.
శివుణ్ణి ఆరాధించడం వల్ల కూడా శని అనుగ్రహం కలుగుతుంది అంటారు కదా.
అందుకనే కదా నాన్న ఇప్పుడు ఆంజనేయ స్వామి వారు రుద్రవీరి సముద్భవుడు, రుద్రాంశ సంభూతుడు ఆంజనేయ స్వామి వారు. అలాగే శివుడు సాక్షాత్ పరమేశ్వరుడు. శనిగ్రహం అనుగ్రహించాలి అంటే వీళ్ళిద్దరినీ పట్టుకోవాలి, ఆంజనేయ స్వామి వారిని కానీ లేదా ముఖ్యంగా ఈశ్వరుణ్ణి.
ఓకే.
శని ప్లస్ ఈశ్వరుడు, శనీశ్వరుడు అని చెప్పి పిలుస్తున్నాం కదా మనం కదా.
అవును.
ఈశ్వర శబ్దం ఉన్నటువంటి గ్రహం ఆయన ఒక్కడే, శనీశ్వరుడు ఒక్కడే. కాబట్టి ఈశ్వర ఆరాధన చేయడం అనేది కూడా చాలా చాలా మంచిది.
ఓకే.
ఎవరైతే ఈశ్వరుడికి ఆరాధన చేసి చక్కగా తీర్థప్రసాదాలు తీసుకుని ఇంటికి వస్తారో, ఈ ముఖ్యంగా ఇందాక మనం చెప్పుకున్నటువంటి మేష, సింహ, కన్య, ధనస్సు, కుంభ, మీన రాసుల వాళ్ళకి ఈ శనిగ్రహ ప్రభావం తగ్గుతుంది. అందులో ముఖ్యంగా వీళ్ళకి అర్ధాష్టమ శని, అష్టమ శని, ఏళ్ళనాటి శనిలో ఉన్నటువంటి రాసులు ఇవన్నీ కూడా ముఖ్యంగా ఇప్పుడు తప్పనిసరిగా శని భగవాను ఆరాధించవలసిందే, దాంట్లో ఏమాత్రం కూడా సంశయం లేదు.
చేస్తే ఆయన అనుగ్రహం కలుగుతుంది. ఆయన అనుగ్రహం కలిగితే మనకుండే సుఖాలు రావడం తీసి పక్కన పెట్టి ఉన్న కష్టాలు మాత్రం తీరిపోతాయని చెప్పడంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు.
ఓకే గురుగారు, శని అనుగ్రహం కలగాలంటే చాలా చక్కటి పరిష్కారాలు వివరించారు. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.